Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి టాపిక్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, ఒక మంచి విషయం అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, అర్థం చేసుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే ఒక స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు, వీడియోస్ చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో మీకు ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you universe. ఈ వీడియోలో నేను చెప్పే పాయింట్ని కనుక మీరు కరెక్ట్గా అర్థం చేసుకొని మీ జీవితంలో ఫాలో అవ్వగలిగారంటే, నిజంగా చెప్తున్నా, గట్టిగా నమ్మారు అంటే అనుకున్న పని అవ్వాల్సిందే. గట్టిగా అనుకోండి, పని అయిపోద్ది, ఇందులో ఎటువంటి అనుమానం లేదు. మరి అది ఏంటి అన్న విషయానికి వస్తే, సాధారణంగా ఒక సామెత చెప్తూ ఉంటారు చూడండి, దూరపు కొండలు నునుపు అన్నట్టు. అలాగే మన దగ్గర ఉన్న వ్యక్తులలో మంచిని చూడలేము, మన దగ్గర ఉన్న వస్తువులో మంచిని చూడలేము. కానీ వాళ్ళేదో బాగున్నారు, నా ఇంట్లో వాళ్ళు ఎప్పుడూ నన్ను తప్పుగానే అర్థం చేసుకుంటున్నారు అని ఎప్పుడూ ఆ నెగటివ్ని అట్రాక్ట్ చేస్తూ దానినే ఎక్కువగా పాస్ చేస్తూ ఉంటారు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ముందు మన దగ్గర వ్యక్తులని గనక బాగా అర్థం చేసుకోగలిగితే తర్వాత వేరే వాళ్ళ విషయం అనేది తర్వాత ఆలోచించవచ్చు. ఫస్ట్ మన ఇంటి దగ్గర నుంచే మొదలు పెట్టాలని ఎప్పటి నుంచో నేను చెప్తూ ఉంటా. గట్టిగా నమ్మండి, ప్రతి వ్యక్తిలో కూడా పాజిటివ్స్ ఉంటాయి, వాటిని చూడడానికి ప్రయత్నించండి. మరి మన దగ్గర ఉన్న వాటిని గొప్పగా పాజిటివ్గా చూడలేకపోవడానికి కారణం ఏమిటో తెలుసా? ముందు మీ బ్రెయిన్ అనే ప్లేట్ కంచాన్ని శుభ్రంగా పెట్టుకోకపోవడం వలనే. చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఎందుకంటే కొంతమంది మాత్రమే ఈ సత్యాన్ని తెలుసుకొని ఈ విషయాన్ని అర్థం చేసుకోవడం వల్ల వాళ్ళు మాత్రమే సక్సెస్ లిస్ట్లో చేరుతున్నారు. ఈ పాయింట్ చాలామందికి అర్థమవుతున్నా ఫాలో అయ్యే విషయంలో ఫెయిల్ అవుతున్నారు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్.
మీరు ఎప్పుడూ భౌతికంగా కనిపించే, అంటే బయటికి కనిపించే మనుషులు, వస్తువులు మారాలి, వాటి ద్వారా మీరు ఆనందంగా ఉందాము అని అనుకుంటారే తప్ప, ముందు మీరు లోపట మారాలి అన్న విషయాన్ని మీరు ఒప్పుకోలేకపోతున్నారు. ఒకవేళ ఒప్పుకున్నా మీరు దాన్ని ఫాలో అవ్వలేకపోవడం వల్లే మీరు ఇంకా సక్సెస్ అయిన వాళ్ళ లిస్టులో చేరలేకపోతున్నారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం, నమ్మండి. ఇప్పుడు నేను చెప్పిన ఒక్క విషయాన్ని కనుక మీరు నమ్మి మీ బ్రెయిన్ని ఒక వెండి కంచంలాగా పెట్టుకున్నారు అంటే మీ మనసుని ఆటోమేటిక్గా మీకు వచ్చే అవకాశాలను కూడా చాలా ఈజీగా అందిపుచ్చుకోగలరు. చాలా ఇంపార్టెంట్. ఈ ఒక్క పాయింట్ని కనుక మీరు నమ్మారా లైఫ్లో ఎదురు చూడని సక్సెస్ మీ లైఫ్లోకి వస్తుంది. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. అవకాశాలు అనేవి ఎలాగుంటాయంటేనండి, అనుకోకుండా చాలా అవకాశాలు వస్తాయి. బట్ దానిని అందిపుచ్చుకోవడానికి మనం సిద్ధంగా ఉన్నామా లేదా అన్న విషయాన్ని ఆలోచించాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీ బ్రెయిన్ అనేది ఒక వెండి పళ్ళెంలాగా ఉందనుకోండి. అంటే మీ మనసు, మీ ఆలోచనలు, మీ బ్రెయిన్ ఒక వెండి పళ్ళెంలాగా ఉంటే, ఎవరైనా ఒక అరటిపండు రూపంలో ఒక అవకాశం వచ్చింది అనుకుందాం. ఒక అరటిపండు, ఒలిచిన అరటిపండు రూపంలో ఒక అవకాశం వస్తే అది మీ బ్రెయిన్లో పడింది. అది వెండి పళ్ళెంలాగుంటే చక్కగా దానిని తింటాం, ఆ అవకాశాన్ని అందిపుచ్చుకుంటాం. ఒకవేళ అదే బ్రెయిన్ కనుక చెత్త బుట్టలా ఉందనుకోండి, డర్టీగా ఉందనుకోండి, అప్పుడు మీకు వచ్చిన అవకాశం ఆ ఒలిచిన అరటిపండు రూపంలో వస్తే అది ఆ డస్ట్బిన్లో పడితే, ఆ చెత్త బుట్టలో పడితే తినగలమా? ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోగలమా? ఆలోచించండి, అర్థం చేసుకోండి. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మరి మీ బ్రెయిన్ని వెండి పళ్ళెంలాగా పెట్టుకుంటారా లేకపోతే చెత్త బుట్టలాగా పెట్టుకుంటారా అన్నది మీ ఆలోచనలకి మీకే వదిలేస్తున్నా. అంటే ఎప్పుడూ కూడా అవకాశాలనేవి వస్తూనే ఉంటాయి. దానికి మనం సిద్ధంగా ఉండాలి. రిసీవ్ చేసుకోవడానికి, దానిని పర్ఫెక్ట్గా వాడుకోవడానికి మనం సిద్ధంగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అవకాశాలు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత వస్తూనే ఉంటాయి. అందుకే ముందు మనం మారాలి, మన ఆలోచనలు మారాలి అని చాలాసార్లు చెప్తా. ఈ ఒక్క పాయింట్ని నమ్మండి, రియల్గా లైఫ్లో పని అయిపోద్ది, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియోస్ చూస్తున్నారు కాబట్టి సబ్స్క్రైబ్ చేస్తే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీకు ఇమ్మీడియట్గా మీకు వస్తాయి, మీరు ఇమ్మీడియట్గా చూడొచ్చు. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా law of attraction, money mantra, Ho'oponopono అర్థం చేసుకోవాలి, జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలనుకున్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe.